హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను అండి. ఇప్పుడు నేను చేసే వీడియో వచ్చేసి 1 ఇయర్ బేబీ ఫ్రాక్కి సింపుల్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా కట్ చేసుకోవాలో ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నానండి. దీనికోసం నేను వచ్చేసి 1 మీటర్ వచ్చేసి main fabric silk cloth use చేస్తున్నాను అండి. హాఫ్ మీటర్ వచ్చేసి పాలిస్టర్ క్లాత్ యూస్ చేస్తున్నాను. ఇంచుమించు సుమారుగా ఉండే ఒక 1 మీటర్ క్లాత్ వచ్చేసి క్రేప్ అయితే యూస్ చేస్తున్నానండి. దీనికోసం మనము పాలిస్టర్ క్లాత్ని ఇలాగా 4 ఫోల్డ్స్లో వేసుకొని ఇలాగా ఓపెన్స్ అనేది మనకి ఆపోజిట్ సైడ్లో వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన సైడ్లో ఉండాలండి. 1 ఇయర్ బేబీకి బాడీ లెంత్ వచ్చేసి నేను 9 ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకుంటున్నాను. అలాగే ఆర్మ్ హోల్ విడ్త్ లెంత్ వచ్చేసి 4.5 తీసుకుంటున్నాను అండి. కొంచెం వాళ్ళకి లూజ్గా ఉంటే కంఫర్ట్గా ఉంటుంది, టైట్గా కాకుండా. అలాగే ఇప్పుడు వచ్చేసి మనం హార్మ్ హోల్ది పాయింట్ని అలాగే షోల్డర్ లైన్ దగ్గర మనము మార్క్ చేసుకున్న వాటిని ఇలాగా స్కేల్తో ఒకటి మనము కలుపుకోవాలండి. ఆర్మ్ హోల్ దగ్గర పాయింట్ దగ్గర నుంచి సెంటర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకుని ఈ వీడియోలో చూపిస్తున్న రౌండ్ స్కేల్ ఉంది కదండి, దాని సహాయంతో నేనైతే ఆర్మ్ హోల్లో రౌండ్ అయితే తీసుకున్నాను అండి, లోతు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను అండి. నెక్ డౌన్ వచ్చేసి లెంత్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకుంటున్నాను. 3 ఇంచెస్ దగ్గర ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడ కూడా విడ్త్ 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ నెక్ విడ్త్ని లెంత్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర మనం మార్క్ చేసుకుని ఈ 2 మార్క్స్ని అయితే ఇలాగ జాయింట్ అయితే చేసుకుంటున్నాను అండి. నేను ఇక్కడైతే రౌండ్ నెక్ తీసుకుంటున్నాను. సో దీన్ని ఈజీగా మనము రౌండ్ని ఇలాగ ఫ్రీ హ్యాండ్ తోటి గీసేసుకుంటున్నాను అండి నేనైతే. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. అలాగే వేస్ట్ వచ్చేసి మనకి వెస్ట్ రౌండ్ వచ్చేసి మనకి 6.5 ఇంచెస్ అండి. వాటిని కూడా ఇలాగా ఫ్యాబ్రిక్ మీద నేను మార్క్ చేసుకుంటున్నాను. ఖర్చు వచ్చేసి 1.5 ఇంచెస్ తీసుకుంటున్నాను అండి. మనం బాడీ పార్ట్లో ఎంతైతే మనము ఖర్చు కోసం తీసుకుంటున్నామో మనం బేబీ ఫ్రాక్ స్టిచ్ చేసినప్పుడు ఖర్చు అన్నిట్లు కూడా ఇలాగా 1.5 ఇంచెస్ తీసుకోవాలండి. ఇప్పుడు మనకి మెయిన్ లెంత్ని అలాగే ఎక్స్ట్రా ఖర్చు దగ్గర మార్క్ చేసుకున్న వాటిని ఇలాగ డ్రా చేసుకుంటున్నాను. ఇక్కడ వేస్ట్ లూజ్ వచ్చింది కదండి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలాగ మార్క్ చేసుకునే లెంత్లో దాన్ని కొంచెం సర్కిల్గా తీసుకుంటున్నాను అండి. ఇలా చేయడం వల్ల మనం బాటమ్ పార్ట్ని మనము దానికి జాయిన్ చేసినప్పుడు కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. ఫిట్టింగ్ కోసం అయితే కనుక మనము కంపల్సరీగా వేస్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని మనము కొంచెం సర్కిల్గా తీసుకొని డ్రా చేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ బాగుంటుందండి. ఇప్పుడు మనం డ్రా చేసుకున్న విధంగా మన ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది 4 ఫోల్డ్స్ మీద ఉంది కాబట్టి బాడీ ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ కూడా వచ్చేస్తుంది. మనకు ఉక్సు కాజా పట్టి అనేది 1 ఇయర్ బేబీకి అవసరం లేదు కాబట్టి సేమ్ దాంతో మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్స్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మన లైనింగ్ క్రేప్ ఉంది కదండి, క్రేప్ కూడా 9 ఇంచెస్ లెంత్ తోటి అలాగే బాడీ మెజర్మెంట్ అంటే విడ్త్ ఎంతవరకు ఉందో సరిపోయిందో చూసుకునేసి దాన్ని షేప్ కట్ చేసుకోకుండా జస్ట్ ఒక పీస్ లాగా బాడీ మెయిన్ ఫ్యాబ్రిక్ని అలాగే క్రేప్ ఫ్యాబ్రిక్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము బాటమ్ పార్ట్ కోసము నేను బాటమ్ విడ్త్ వచ్చేసి 15 ఇంచెస్ తీసుకుంటున్నానండి. అలాగే మనకి లోపల యూజ్ చేసే లైనింగ్ వచ్చేసి అయితే 13 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా మన లైనింగ్ అనేది 1 or 2 inches తక్కువ తీసుకోవాలి కాబట్టి నేను అలా తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ అనేది చాలా తక్కువ ఉన్నప్పుడు ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా వి షేప్లో మనము కట్ చేసుకోవడం వల్ల మనకైతే క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. సో దీనికోసం నేను వి షేప్తో కట్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా 4 ఫోల్డ్స్ వేసుకునేసి లెంత్ 13 ఇంచెస్ మార్క్ చేసుకుని వెస్ట్ మనకి ఎంతైతే వచ్చిందో మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పీస్ ఉంది కదండి, దాన్ని మెజర్ చేసుకుంటున్నాను. దాన్ని బాటంలోను అలాగే టాప్లో కూడా మెజర్ చేసుకుంటున్నాను అండి. మనకి బాటంలో వచ్చేసి వెస్ట్ లూజ్ ఎంత ఉందో దానికి ఇంకొక 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనమాట. ఒక సర్కిల్లా ఒక స్క్వేర్ టైప్లో కాకుండా దానికి ఒక 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మనకి లైనింగ్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అదే తక్కువ ఉన్నప్పుడు మనము ఎలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి బాటమ్ లైన్ దగ్గర 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాం కదా, దాన్ని అలాగే మన నడుము దగ్గర పెట్టుకున్న డాట్ని కలిపేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా దాన్ని అయితే మనము కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇలా లైన్స్ పెట్టుకొని మనం కట్ చేసుకోవడం వల్ల మనకి కటింగ్ అనేది నీట్గా వస్తుంది, హెచ్చు తగ్గులు లేకుండా వస్తుందండి. లేదంటే మనకి ఏంటంటే ఎక్కడో ఒక చోట అయితే ఎక్కువ తక్కువ ఉంటుంది. సో అందుకని ఇలాగ మార్క్ చేసుకున్న తర్వాత నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఇది ఇక్కడ మనకి కింద జాయింట్ వచ్చిందండి. దీన్ని జాయింట్ ఓపెన్ చేసుకొని నేను 2 సైడ్స్ అయితే 2 పార్ట్ల కింద అయితే డివైడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి.
ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి అలాగే మన క్రేప్ క్లాత్ని కూడా బాడీ పార్ట్కి రెండింటిని కూడా అటాచ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న మనకి పాలిస్టర్ దాని మీద మనం బాడీ షేప్స్ పెట్టి కట్ చేసుకున్న దాన్ని మన మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్లో ఉండేటట్టు పెట్టుకుని దాని మీద ఇది మనం కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల సిల్క్ కానీ పట్టు క్లాత్ని ఇలా రివర్స్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే మనకి సైడ్స్లో పోగులు అనేవి వస్తాయి కదండి, అవి రాకుండా అలాగే బేబీకి కంఫర్ట్గా ఉంటుందండి. దానికోసము మనం ఎప్పుడైనా కూడా బేబీ ఫ్రాక్స్ కుట్టినప్పుడు ఆల్మోస్ట్ ఇలాగా లైనింగ్స్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకుని దాన్ని రివర్స్లో చేసుకుంటే ఈ ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోయి నీట్గా కూడా ఉంటుందండి. అవి గుచ్చుకోవు, కంఫర్ట్గా ఉంటుంది. రివర్స్ చేసుకున్న తర్వాత బాడీ పార్ట్ పైన కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్లో మనము ఉక్సు కాజా పట్టీ కోసము ఒక 3 ఇంచెస్ మెజర్మెంట్ తీసుకుని ఓపెన్ చేసుకోవాలి కాబట్టి బాడీని ఫస్ట్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇలాగా దాన్ని ఉక్స్ కాజా పట్టీ దగ్గర కూడా స్టిచ్ చేసుకుని దాన్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా నాట్స్ పెట్టుకోవడం వల్ల మనకి రౌండ్ తిరిగే దగ్గర నీట్గా తిరుగుతుందండి. అలాగే స్టిచ్చెస్ అనేది కూడా నీట్గా వస్తుంది అనమాట. ఎప్పుడైనా మనం రివర్స్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా దాన్ని అడ్జస్ట్ చేసుకుని మన క్లాత్ని ఆ తర్వాత దానిపైన అయితే ఇలాగ పైన కుట్టు అయితే కంపల్సరీ వేసుకోవాలండి. ఇలా వేసుకుంటేనే దానికి నీట్గా అయితే వస్తుంది. ఒక 2 కుట్లు ఎక్కువైనా కూడా ఇలాగ నీట్గా వేసుకోవాలండి. దాని తర్వాత నేను షోల్డర్ జాయింట్స్ అయితే చేసేస్తున్నాను. ఒక 1 ఇంచ్ అయితే పెట్టుకుంటున్నాను అండి షోల్డర్ జాయింట్ దగ్గర, ఎందుకంటే అది ఊడిపోకుండా టైట్గా అయిపోకుండా నీట్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు నేను బాటమ్ పార్ట్లో లైనింగ్ వేరుగా అటాచ్ చేస్తున్నాను, అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని వేరుగా అటాచ్ చేస్తున్నాను అనమాట.
దాని తర్వాత మనకి కింద బాటమ్ పార్ట్ని అయితే కనుక లైనింగ్కి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని రైట్ సైడ్ ఉన్నప్పుడు మనకి క్రేప్ క్లాత్ని వచ్చేసి ఆపోజిట్ రాంగ్ సైడ్లో పెట్టుకొని దీన్ని ఇలాగా హాఫ్ దగ్గర నుంచి స్టిచ్ చేసుకుంటున్నాను అండి.
మెయిన్ ఫ్యాబ్రిక్లో ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా ముందు మనము క్రేప్ క్లాత్ని రాంగ్ సైడ్ తీసుకున్నప్పుడు బాడీ పార్ట్ని రైట్ సైడ్ తీసుకున్నా అండి.
ఇలా హాఫ్ దగ్గర మార్క్ పెట్టి స్టిచ్ చేసుకోవడం వల్ల 2 సైడ్స్ కూడా క్లాత్ ఈక్వల్గా అయితే వెళ్తుంది. అలాగే ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని మనం అటాచ్ చేసుకున్నప్పుడు కూడా సేమ్ అండి, హాఫ్ దగ్గర ఒక నాట్ పెట్టుకుని బాడీ పార్ట్ దగ్గర కూడా హాఫ్ దగ్గర ఒక నాట్ పెట్టుకుని ఆ హాఫ్ దగ్గర నుంచి మనము ఇలా కుర్చీలు అనేవి పెట్టుకుంటూ ఉంటే మనకి నీట్గా అటు ఇటు కూడా క్లాత్ అని ఈక్వల్గా షేర్ అవుతుంది అనమాట. సో ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా ఇలా నీట్గా అయితే వస్తుంది. ఇలాగ లైనింగ్ని అలాగే బాడీ పార్ట్ని సపరేట్ సపరేట్గా నేను ఇలాగా అటాచ్ చేశానండి. దానివల్ల బాడీ పార్ట్లో మనకి ఏదైతే ఖర్చు ఎక్స్ట్రా ఉంటుందో అదైతే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి మిడిల్లోకి వస్తుంది. ఇలాగ 2 సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత మనం వీటిని 1.5 ఇంచ్ మార్జిన్ మనం ఖర్చు పెట్టుకున్నాం కదండి, అదొకటి డ్రా చేసుకుని ఇలాగ అటాచ్ చేసేసుకుంటామండి. అంతే, చాలా సింపుల్గా అయితే మనకి ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి. దీనికి నేను హ్యాండ్స్ అయితే ఏం పెట్టట్లేదు, 1 ఇయర్ బేబీ కాబట్టి.
చూసారా ఎంత నీట్గా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో ఫ్రాక్. మీకు కూడా నేను చేసిన స్టిచ్చింగ్ నచ్చితే కనుక మా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.